పాకిస్తాన్లో త్వరలో హిందువుల రాజ్యం రాబోతోంది. పాకిస్తాన్లో హిందూ నేతకు ఉన్న పాపులారిటీ చూసి ఒవైసీకి మతిపోయింది. పాకిస్తాన్లో భారీ మెజారిటీతో గెలిచిన ఆ హిందూ నాయకుడు ఎవరు? ఆ తర్వాత మౌలానాలందరూ గుండెలు బాదుకుంటూ ఎందుకు ఏడుస్తున్నారు? హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరు క్షేమంగా ఉన్నారని ఆశిస్తున్నాము. మరి ఈరోజు వీడియోని ఎండ్ వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. ఈరోజు వీడియోలో మనం పాకిస్తాన్లో పెరుగుతున్న హిందూ నాయకుల ఆధిపత్యం గురించి మాట్లాడబోతున్నాం. హిందువులను ఎప్పుడూ అణచివేస్తున్న ముస్లింలు అత్యధిక సంఖ్యలో పాకిస్తాన్లో ఉన్నారని మనందరికీ తెలుసు. అయితే కొంతకాలంగా మీకు చాలా పార్టీలలో హిందూ నాయకులు కూడా కనిపిస్తూ ఉన్నారు. అయితే ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో పాకిస్తాన్లో జరిగిన ఎన్నికల్లో ఓ హిందూ బ్రాహ్మణ నేత అలాంటి ఘనతనే ప్రదర్శించారు. ఇది చూసి పాకిస్తాన్ వారే కాదు, భారత్లోని మత పెద్దలు కూడా షాక్ అయిపోయారు. అవును, పాకిస్తాన్లో తొలిసారిగా ఒక హిందూ నాయకుడు ఇంత భారీ మెజారిటీతో గెలుపొందారు అంటే అది నిజంగానే ఆశ్చర్యకరమైన విషయమని చెప్పాలి. ఇంతకీ ఈ హిందూ నాయకుడు ఎవరు? ఇది ముస్లింల హృదయాల్లో ఇంత కల్లోలం ఎలా సృష్టించాడు? హిందూ నాయకుడి విజయంతో ఓవైసీ చాలామంది మౌలానాలు ఎందుకు కలత చెందుతున్నారు? వీటన్నిటి గురించి ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. మీరు గనక నిజమైన హిందూ సనాతని అయితే ఈ వీడియో చివరి వరకు చూడండి. అప్పుడే మీకు పాకిస్తాన్ రాజకీయాలలోని చేదు నిజమేంటో మీకు తెలుస్తుంది. అతని గురించి తెలిస్తే మీరు కూడా షాక్ అవుతారు. కాబట్టి ఆలస్యం చేయకుండా భారతదేశంలో దిగువ సభ మరియు ఎగువ సభ అనే రెండు సభలుంటాయని మనకు తెలుసు కదా. అదేవిధంగా పాకిస్తాన్లో రెండు సభలున్నాయి. పాకిస్తాన్ దిగువ సభ మొత్తం మూడు వందల నలభై రెండు మంది సభ్యులను కలిగి ఉంటుంది. ఈ సభ్యులను పాకిస్తాన్ పార్లమెంటేరియన్లు అంటారు. వీటిలో డెబ్బై సీట్లు మహిళలు, మైనార్టీలకు రిజర్వ్ చేయబడ్డాయి. మైనార్టీలలో హిందూ మతానికి చెందిన ప్రజలు అత్యధిక జనాభాను కలిగి ఉన్నారు. పాకిస్తాన్లో మైనారిటీలను ఎలా పరిగణిస్తారు అనే విషయం ప్రపంచం మొత్తానికి తెలుసు. కొంతకాలం క్రితం ఇండియన్ వరల్డ్ ఫోరం కూడా దీనికి వ్యతిరేకంగా గళం విప్పింది. దీంతో పాటు పాకిస్తాన్లో హిందువులపై జరుగుతున్న అకృత్యాలను ఖండించింది. పాకిస్తాన్లో ఇరవై శాతం కంటే ఎక్కువ మైనార్టీలున్నారు. వారి జనాభా ఇప్పుడు దాదాపు మూడు శాతానికి తగ్గింది. మైనారిటీ ప్రజలు ఎప్పుడూ దీనికి వ్యతిరేకంగా గొంతు ఎత్తరు. మరోవైపు భారతదేశంలో నివసిస్తున్న ముస్లిం మైనారిటీలు భారతదేశాన్ని ఇస్లామిక్ దేశంగా మార్చడానికి మొగ్గు చూపుతున్నారు. అయితే సనాతన ధర్మపుత్రుడు భారతదేశ సింహాసనంపై కూర్చున్నాడని, అతని పేరు మోదీ అని ఈ వ్యక్తులు మర్చిపోకూడదు. నేడు మోదీ నాయకత్వంలో సనాతన ధర్మ పతాకం ప్రపంచమంతటా రెపరెపలాడుతోంది. ఇప్పుడు మనం విషయానికొచ్చేద్దాం. పాకిస్తాన్లో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో అత్యధిక మెజారిటీతో గెలుపొందిన పాకిస్తాన్లోని హిందూ నాయకుల గురించి చాలా చోట్ల చర్చ జరుగుతోంది. హిందూ నాయకుల విజయం తర్వాత పాకిస్తాన్తో సహా భారతదేశంలోని కొంతమంది ముస్లిం నాయకులు ఆందోళన చెందుతున్నారు. అయితే పాకిస్తాన్ వంటి ఛాందసవాద దేశంలో హిందూ నాయకుల విజయం ఎలా ఉంటుందో దీన్ని బట్టి అర్థమవుతోంది. ఇప్పుడు పాకిస్తాన్లో మైనారిటీల పరిస్థితి మెరుగుపడబోతోంది.
పాకిస్తాన్లో మూడు పార్టీలు ఐదు వేల కంటే ఎక్కువ మంది అభ్యర్థులను నిలబెట్టాయి. ఇందులో మూడు వందల మంది మహిళా అభ్యర్థులున్నారు. వీరిలో యాభై ఐదు మంది మహిళలు స్వతంత్రంగా ఎన్నికల్లో పోటీ చేస్తున్నారు. వారిలో ఒకరు హిందూ మహిళ. తొలిసారి పాకిస్తాన్ ఎన్నికల్లో పోటీ చేయనున్నారు. ఫిబ్రవరిలో పాకిస్తాన్లో సాధారణ ఎన్నికలు జరగనుండగా వాటికి అభ్యర్థులు తమ నామినేషన్లను దాఖలు చేశారు. ఎన్నికలకు నామినేషన్లు దాఖలు చేసిన అభ్యర్థుల్లో సవేరా ప్రకాష్ పేరు కూడా ఉంది. పాకిస్తాన్లోని ఖైబర్ పఖ్తున్ఖ్వాలోని బునర్ స్థానం నుంచి పోటీ చేస్తున్న పీపుల్స్ పార్టీ ఆఫ్ పాకిస్తాన్లో సవీరా మొదటి హిందూ మహిళ. డాక్టర్ సవీరా ప్రకాష్ తండ్రి ఓం ప్రకాష్ కూడా గత ముప్పై ఐదు సంవత్సరాలుగా పాకిస్తాన్ పీపుల్స్ పార్టీలో సభ్యుడిగా ఉన్నారు. సవీరా స్వయంగా డాక్టర్. రెండు వేల ఇరవై రెండులో అబోటాబాద్ ఇంటర్నేషనల్ మెడికల్ కాలేజీ నుంచి గ్రాడ్యుయేట్ పట్టా పొందింది. సవీరా ప్రకాష్ మహిళల స్థితిగతులను మెరుగుపరచాలని, వారికి మంచి వాతావరణాన్ని కల్పించాలని కోరుకుంటోంది. సార్వత్రిక ఎన్నికల్లో తాను గెలవనప్పటికీ హిందూ మహిళా అభ్యర్థి తన పార్టీ, నియోజకవర్గ ప్రజలకు కృతజ్ఞతలు తెలిపారు. కానీ డాక్టర్ సవీరా ప్రకాష్ ధైర్యానికి మెచ్చుకోవలసిందే. ఎందుకంటే పాకిస్తాన్ ఎన్నికల్లో హిందూ మహిళా అభ్యర్థి ఎవ్వరూ ముందుకు రాని టైంలో ఈమె నిలబడింది. ఇది కాకుండా పాకిస్తాన్కు కూడా మోదీ వంటి నాయకుడు అవసరమని పాకిస్తాన్ తొలి హిందూ మహిళా అభ్యర్థి అభిప్రాయపడ్డారు. మానవాళికి సేవ చేయడం తన రక్తంలోనే ఉందని సవేరా ప్రకాష్ ఉద్ఘాటించారు. రాజకీయాల్లో అడుగుపెట్టి ఎన్నికల్లో పోటీ చేయాలని, ఎమ్మెల్యే కావాలనే కల తాను డాక్టర్ చదువుతున్న సమయంలో ఏర్పడిందని, ప్రభుత్వ ఆసుపత్రుల నిర్వహణ, విధుల నిర్వహణలో నిస్సహాయత చూసిన సమయంలో తనకు ఎమ్మెల్యే అవ్వాలనే కోరిక కలిగిందని చెప్పారు సవేరా ప్రకాష్. ఇప్పుడు పాకిస్తాన్ సార్వత్రిక ఎన్నికల్లో నిలబడడమే కాకుండా అఖండ మెజారిటీతో గెలిచిన తదుపరి హిందూ నాయకుడు గురించి మాట్లాడుకుందాం. పాకిస్తాన్లో ఓ హిందువు సంచలనం సృష్టించారు. పాకిస్తాన్ పీపుల్స్ పార్టీ పీపీపీ తరపున ఎన్నికల్లో పోటీ చేసి జాతీయ అసెంబ్లీకి ఎన్నికై మహేష్ కుమార్ మలానీ రికార్డు సృష్టించారు. దేశంలో పదహారేళ్ల క్రితం నాన్ ముస్లింలకు ఓటు హక్కు, జనరల్ సీట్ల నుంచి ఎన్నికల్లో పోటీ చేసే అవకాశం కల్పించిన తర్వాత ఇదే తొలిసారి కావడం గమనార్హం. జాతీయ అసెంబ్లీ జనరల్ సీట్ను గెలుచుకున్న మొట్టమొదటి ముస్లిమేతర వ్యక్తిగా కుమార్ మలానీ నిలిచారు. ఈ ఎన్నికల్లో ఆయనకు లక్షా ముప్పై రెండు వేల ఓట్లకు పైగా వచ్చాయి. ఆయన విజయం చారిత్రాత్మకంగా భావిస్తున్నారు. రెండు వేల పద్దెనిమిదిలో కూడా మహేష్ మలానీ తర్పార్కర్లో భారీ మెజారిటీతో గెలిచారు. మలానీ బ్రాహ్మణ వర్గానికి చెందినవారు. పీపుల్స్ పార్టీలో అత్యంత సీనియర్ నాయకుడిగా ఆయన గుర్తింపు పొందారు. మాజీ ప్రధాని బెనజీర్ భుట్టో కాలం నుంచి ఆయనకు పార్టీతో అనుబంధం ఉంది. తార్పార్కర్ పాకిస్తాన్లోని సింధులో అతిపెద్ద జిల్లాగా పరిగణించబడుతుంది. ఇక్కడ హిందువుల జనాభా ముస్లింల కంటే చాలా తక్కువ. ఇందులో ఎక్కువ మంది ముస్లింలు భారతదేశంలో నివసిస్తున్నారు. ఇదిలా ఉండగా మైనారిటీ వర్గానికి చెందిన మహేష్ కుమార్ మలానీ ఇక్కడి ప్రజలను శాసిస్తున్నారు. పాకిస్తాన్లోని మహేష్ మలానీ నిరంతర విజయం ఇతర పార్టీల ముస్లిం నేతలకు ఇబ్బంది కలిగిస్తోంది. ఆహారంపై సింధ్ అసెంబ్లీ స్టాండింగ్ కమిటీకి ఆయన చైర్పర్సన్గా వ్యవహరించారు. ఇతర పదవులు కూడా ఆయన నిర్వహించారు.
మహేష్ మలానీ లాంటి ఎందరో హిందూ నాయకులు పాకిస్తాన్లో విజయం సాధిస్తే పాకిస్తాన్లో హిందువుల ఆధిపత్యం వచ్చే సమయం వచ్చేస్తుందని ముస్లిమ్స్ అంతా భయపడుతున్నారు. పాకిస్తాన్ అవినీతి దేశమనే చిత్రం ప్రస్తుత కాలంలో బాగా స్ప్రెడ్ అవుతోంది. ఎవరైనా బాగు చేయగలిగితే అది ఒక్క హిందూ నాయకుడే చేయగలడు అనే కామెంట్స్ కూడా వినిపిస్తున్నాయి. ప్రస్తుతం పాకిస్తాన్లో పరిస్థితి మరీ దారుణంగా మారింది. పాకిస్తాన్ ప్రజలు ఆహారం కోసం అల్లాడుతున్నారు. కానీ పాకిస్తాన్ ప్రభుత్వం, అక్కడి ముస్లిం నాయకులు తమ గురించి మాత్రమే ఆందోళన చెందుతున్నారు. ప్రజలకు జరుగుతున్న వాటితో తమకు సంబంధం లేదు అన్నట్టుగా ఉంది పాకిస్తాన్ ముస్లిం నేతల మనస్తత్వం. ఇతర ముస్లిం దేశాలు కూడా ఈ విషయాలను అర్థం చేసుకున్నాయి. అందుకే పాకిస్తాన్ నాయకుడు ముస్లిం దేశానికి వెళ్ళినప్పుడల్లా అతడిని అస్సలు పట్టించుకోవడమే మానేశాయి. పాకిస్తాన్లో ద్రవ్యోల్బణం గురించి చెప్పాలంటే పెద్ద చరిత్రే ఉంది. కూరగాయల నుంచి గోధుమ పిండి వరకు అన్నిటి ధరలు విపరీతంగా పెరిగిపోవడంతో అక్కడి ప్రజలు సరిగా బతకలేకపోతున్నారు. పాకిస్తాన్లో పరిస్థితి చూస్తుంటే అక్కడి ప్రజలకు ఈ విషయం అర్థమైంది. హిందూ నాయకులు మాత్రమే వారికి మేలు చేయగలరు. అందుకే ఈరోజు పాకిస్తాన్ ముస్లింలు తమ దేశానికి మోదీ, యోగి వంటి నేతలను ప్రధానిగా చూడాలనుకుంటున్నారు. ముస్లిం మతస్థులు కాని వారు కూడా పాకిస్తాన్ పార్లమెంట్ అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసేందుకు రెండు వేల రెండులో పర్వేజ్ ముషరాఫ్ అధ్యక్షుడిగా ఉన్న టైంలో రాజ్యాంగ సవరణ చేశారు. వారికి సెనెట్, జాతీయ, ప్రావిన్స్ అసెంబ్లీలలో సీట్లు కేటాయించారు. పది సీట్లను మైనార్టీల కోసం నేషనల్ అసెంబ్లీలో కేటాయించారు. ఫ్రెండ్స్, మరి మీరేమనుకుంటున్నారు? మోదీ లేదా యోగిని పాక్ ప్రధానిగా చేస్తే పాకిస్తాన్లో పరిస్థితి మెరుగుపడుతుందా? మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్ ద్వారా తెలియచేయండి. మీకు వీడియో నచ్చినట్టయితే గనక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి.